పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి తరువాత భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి. సరిహద్దు ప్రాంతాల్లో ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం నెలకొంది. ఇప్పుడు ఉగ్రదాడి జరిగిన తరువాత పాకిస్తాన్ భారత్ని పదే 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 కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నప్పటికీ భారత్ కూడా యుద్ధానికి మేము సిద్ధమే అన్నట్లుగా ఇప్పుడు సందేశాన్ని పంపించినటువంటి నేపథ్యంలో అసలు భారత్ పాకిస్తాన్ల మధ్య ఏం జరగబోతుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. వారితో మాట్లాడదాం. దుర్గాకుమార్ గారు నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వుల్ఫ్ వీక్షకులు కూడా.
సార్, ఉగ్రదాడి తరువాత భారత్ పాకిస్తాన్ల మధ్య అయితే యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. సరిహద్దు ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఏంటి, నిజంగా భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధం అనివార్యమేనా అంటే ఏం చెప్తారు?
అంటే తెలిసో తెలియకో పాకిస్తాన్ను ఈ ఇండియాతో అనవసరపు ఒక కవ్వింపు చర్యలకి దిగింది. మరీ ముఖ్యంగా మొన్న పహల్గాంలో జరిగినటువంటి హింసాత్మక దాడి అనేది మొత్తం దేశాన్నే భావోద్వేగానికి గురి చేసింది, ఆగ్రహానికి గురి చేసింది. అంటే ఇటీవల కాలంలో పాకిస్తాన్ మీద ఏమన్నా కొన్ని సంఘటనలు జరిగినా కూడా హింసాత్మక సంఘటనలు సరిహద్దుల్లో బార్డర్స్ అదేంటి బాగా అలాంటి సాట కొన్ని జరిగినా కూడా కొంత చూసి చూడనట్టుగా ప్రజలు కూడా సహించారు.
బాగా
ఏదోలే పాకిస్తాన్కి అలవాట్లో పొరపాటుగా గతం నుంచి కూడా చేస్తుంది. కానీ ఈసారి జరిగిన దాడి మాత్రం యావత్ భారతదేశాన్ని కుదిపేసింది. ప్రజల్ని, సాధారణ ప్రజలు కూడా ఇవాళ పాకిస్తాన్ వైఖరిని, పాకిస్తాన్ ఉనికిని ప్రశ్నిస్తున్నారు. భారత ప్రభుత్వం కూడా ఏదో ఒకటి తగిన గుణపాఠం గట్టిగా చెప్తే తప్ప ఇవాళ ప్రజల కోరిక కూడా తీరేటట్లేదు. అంత కసి రే రేగిపోయింది.
గతంలో పుల్వామా ఘటన తర్వాత చూసుకున్నట్లయితే భారత్ ప్రతీకారం తీర్చుకొని తీరింది, పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్ చేసింది.
అవును, స్ట్రైక్ చేసింది, అంతకన్నా ఎక్కువ
ఈసారి కూడా ఉగ్రవాదులకి అలాగే ఉగ్రవాదులను రెచ్చగొట్టి భారత్ మీదకి వదిలినటువంటి పాకిస్తాన్కి తగిన రీతిలో బుద్ధి చెప్పాల్సిందే అంటూ పెద్ద ఎత్తున డిమాండ్లు అయితే వెల్లవెత్తుతోంది.
బాగా వస్తున్నాయి. ఇది ఇవాళ మోడీ గారి ప్రభుత్వం మీద, తర్వాత బీజేపీ పా పార్టీ మీద కూడా, ఎన్డీఏ కూటమి మీద చాలా ఒత్తిడి ఉంది. ముఖ్యంగా ప్రధానమంత్రి మోదీ గారు దీని మీద తీవ్రంగా ఆయన ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే అంతర్జాతీయ స్థాయిలో భారతదేశ కానీ మోడీ కానీ ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ ఎక్కడ యుద్ధం వచ్చినా దాన్ని నివారణకి ముందడుగేస్తున్న భారతదేశాన్నే ఇవాళ పాకిస్తాన్ను ఈ విధమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెట్టింది. వెంటనే అన్ని దేశాల ప్రముఖ దేశాల రాయబారులందరినీ ఢిల్లీలో విదేశాంగ శాఖ పిలిపించి వాళ్ళకి ఈ సంఘటన గురించి, ఈ పరిణామాల గురించి, తర్వాత వాళ్ళు చేస్తున్న కవ్వింపు చర్యల గురించి, వీటన్నిటి గురించి చెప్పారు. మానసికంగా ఒక రకంగా తయారు చేశారు. గతంలో బంగ్లాదేశ్ వారకు ముందు కూడా ఇందిరాగాంధీ గారు కూడా అంతర్జాతీయ వేదికల్లో ఆ రోజు బంగ్లాదేశ్ నుంచి మనకి కాంది సిక్కులు వచ్చి ఈ మనకి ఎంత ఆర్థిక భారంగా తయారయ్యారో, ఎంత సామాజిక భారంగా తయారయ్యారో ఆమె చాలా కాలం అంతర్జాతీయ స్థాయిలో ప్రచారం చేశారు. అందరి నాయకులకి చెప్పారు. ఎవరు కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో తనే స్వయంగా యుద్ధం ప్రకటించి బంగ్లాదేశ్ని విభజించి దానికి స్వతంత్రం ఇప్పించారు. ఆ విధమైన పరిస్థితులు బ తర్వాత అంత ఉద్రిక్త పరిస్థితులు ఎప్పుడు కూడా రాలేదు. కానీ ఇటీవల కాలంలో పాకిస్తాన్ భారతదేశాన్ని ఒక రకంగా తక్కువ అంచనా వేస్తుంది. పిల్లకాకి ఏం తెలుసు ఉండేలు దెబ్బని ఇప్పుడు తరం మారింది. అక్కడ వాళ్ళకేమనుకుంటున్నారంటే భారతదేశంతో మనం పక్కనే ఉంది, కాలు దువ్వచ్చు అని అనుకుంటున్నారు. ఆ ఉద్దేశంలోనే ఈ మధ్యకాలంలో రకరకాల ఈ ఏమిటంటే కవ్వింపు చర్యలకు దిగుతున్నారు.
కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు సార్.
దిగి
అసలు భారత రక్షణ వ్యవస్థ, భారత సైనిక వ్యవస్థ ఎలా ఉంది? అసలు పాకిస్తాన్ రక్షణ వ్యవస్థ ఎలా ఉంది? అసలు ఆ సైనిక వ్యవస్థ ఇంత పటిష్టంగా ఉన్న భారత్ మీద పాకిస్తాన్ కాలు దూవుతుందంటే ఎవరి అండదండలు చూసుకొని దూవుతుందంటారు?
భారత ఎవరి అండదండలు లేదండి. పోగాలం దాపురించినప్పుడు ఇలాగే చేస్తారు ఎవరైనా. ఇవాళ ఈవెన్ అమెరికా కూడా పాకిస్తాన్కి ఖచ్చితంగా సహాయం చేయదు. ఎందుకంటే భారతదేశంతో అమెరికాకు ఉన్న సంబంధాలు, భారతదేశం అంతర్జాతీయంగా పోషిస్తున్న పాత్ర, తర్వాత అమెరికాకి సంబంధించినంతవరకు కూడా లేనంత గౌరవాన్ని మోడీ వ్యక్తిగతంగా కానీ భారతదేశానికి కానీ ఉంది. వాళ్ళ ఆయనకు ఆ సంగతి కూడా తెలుసు. రేపు బాగా అభివృద్ధిలోకి వచ్చే ఆర్థిక వ్యవస్థ దేశం ఏదైనా ఉందంటే భారత్ అని. అలాంటి భారత్తో ఇవాళ ఆయన తగాదా పెట్టుకోడు. పాకిస్తాన్కి ఆయుధాలు అమ్మటం కోసం ఆ రోజు వాళ్ళు కకృతి పడితే పడి ఉండొచ్చు. ఇవాళ పాకిస్తాన్ లాంటి ఉగ్ర దేశంతో వాళ్ళు సంబంధం, ఎందుకంటే ఒసామా బిన్ లాడెన్కి కూడా వాళ్ళు షెల్టర్ ఇచ్చారు. ఆ టైంలోనే పాకిస్తాన్ చరిత్ర, పాకిస్తాన్ ఉద్దేశాలు వాళ్ళకి అర్థమైంది. ఇలాంటి కంట్రీతో మనం పెట్టుకోకూడదు. అందులో ఆర్థికంగా కూడా ఆ దేశం దిగజారిపోయే పరిస్థితుల్లో ఉంది కానీ భారత్ లాగా అభివృద్ధిలోకి వెళ్ళటం లేదు. భారత్ ఇవాళ ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశాలతో పోటాపోటీగా ఉన్న వ్యవస్థ. అలాంటి ప్రభుత్వంతో మనం పెట్టుకు స్నేహ సంబంధాలు పెట్టుకుంటే మనకు కూడా మంచిది. అందులో అమెరికా అనేది ఆర్థికంగా ఒక స్థాయికి వచ్చి ఆగిపోయింది. భారత్లో ఉన్న వనరులు కానీ, భారత్లో ఉన్న మేధో సంపత్తి కానీ, భారత్లో ఉన్నటువంటి వై ఇవి కానీ, ఖనిజ సంపదలు కానీ, వీటన్నిటినీ వినియోగించుకుంటే రేపు ప్రపంచ స్థాయినే ప్రపంచాన్ని శాసించగలదనేది అమెరికాకు తెలుసు. అందువల్ల మీరు అడిగారు, భారత్ సైనిక వ్యవస్థ అనేది మొదటి నుంచి పటిష్టంగా ఉన్న వ్యవస్థ, ఇప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్ అయినా ఎదుర్కోగలిగిన సంస్థ. ఇవాళ విక్రాంత్ కదిలేటప్పటికే పాకిస్తాన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. కానీ వాళ్ళు ఒక తప్పు చేశారు కాబట్టి ఆ తప్పుని కవర్ చేసుకోవటానికి వాళ్ళకి అహం అడ్డం వస్తుంది తప్పు అని చెప్పటానికి. ఇంకా బార్డర్ల దగ్గర ఇక్కడ అక్కడ చిలిపి కవ్వింపు చర్యలకు దిగుతున్నారు. ఆల్రెడీ భారత్ సైన్యం కూడా భారత్ సైన్యం ప్రకటించేసింది, మేము సర్వసన్నద్ధంగా ఉన్నాం, ఏ క్షణంలో అయినా సరే అన్ అధునాతనమైనటువంటి యుద్ధ విమానాలను తీసుకెళ్ళి బార్డర్స్లో అన్నీ మోహరించింది. తర్వాత సైనిక పటాలాలను పంపించేసింది, ట్యాంకులు పంపించేసింది, సైనికుల్ని అన్నీ సర్వసన్నద్ధంగా ఉన్నారు. కాబట్టి పాకిస్తాన్ లాంటి కంట్రీని అంతకుముందు కనీసం రెండు మూడు యుద్ధాల్లో వాళ్ళకి మట్టి కరిపించారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అందులోనూ ఇవాళ భారత ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఇవాళ వాళ్ళని సంతృప్తి పరచాలన్నా కూడా గట్టి గుణపాఠం అయితే ఇవ్వాలి. ఏది అనేది ఇంకా వాళ్ళు ప్రవర్తించే
ఇప్పటికే భారత ప్రధాని ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులు అలాగే ఉగ్రవాద సంస్థ వారికి సహాయ సహకారాలు అందించినటువంటి పాకిస్తాన్ని వదిలేటువంటి ప్రసక్తే లేదు, ఆ ఉగ్రవాదుల్ని మట్టిలో కలిపి తీరుతా అని చెప్పి ఆయన హెచ్చరించారు.
ఆల్రెడీ నలుగురిని కాల్చేశారు లోయలో. వాళ్ళని వెంటాడి ప్రతి ఇంటిని ప్రతి చెట్టు పుట్టను కూడా గాలిస్తున్నారు, ఎవరిని వదిలిపెట్టరు. తర్వాత మీరు అన్నట్టు ప్రజలకు జరిగినటువంటి ఈ మానసిక వేదన ఏదైతే ఉందో, దేశానికి జరిగిన వేదన కానీ, దేశానికి జరిగిన అప్రతిష్ట, అంటే ఆఫ్టర్ ఆల్ పాకిస్తాన్ లాంటి దేశం జ జమ్మూ కాశ్మీర్లోకి వచ్చి మన దేశంలో పౌరుల్ని, అమాయకుల్ని, అందులోనూ ఒక దీన్ని అక్కడ కూడా ఒక ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని కాల్చారంటే ఇవాళ భారతదేశంలో ఉన్న మైనార్టీ వర్గాలు కూడా బాధపడుతున్నాయి. మనకి ఇక్కడ సేఫ్, మనకు ఒక రక్షణ లేకుండా చేశారు, దీన్ని మనందరం కూడా ఖండించాలి. ఇవాళ వాళ్ళు కూడా ముందంజలో ఉన్నారు, పాకిస్తాన్కి గట్టి గుణపాఠం చెప్పి తీరాలి, మేము కూడా జాతితో పాటు మేమున్నాం, ఇది మా అందరికీ సంబంధించిన ఆత్మగౌరవ అంశం అని కూడా వాళ్ళు కూడా చెబుతున్నారు. వాళ్ళు ఎవడో వచ్చి ఇక్కడ దౌర్జన్యాలు చేస్తే ఈ దేశంలో ఉన్న మేము మాత్రం సహకరించడం, అట్లాంటి శక్తులు ఎవడన్నా ఒకడో ఇద్దరు ఉన్నా కూడా ఏరి పారేయమని వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో కూడా మైనార్టీ వర్గాలకు చెందిన వ్యక్తులు కూడా ఇవాళ రక్షణ దళాలకి అండగా నిలుస్తున్నాయి, వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాయి. ఎవరు ఎక్కడున్నా సరే వాళ్ళని అప్పటికే మొదలైపోయింది వేట, వాళ్ళు ఉండలేరు కూడా, బ్రతకలేరు. ఒకవేళ కనుక వీళ్ళకి షెల్టర్ ఇచ్చిన పాకిస్తాన్ కూడా గతంలో ఒసామా బిన్ లాడెన్ విషయంలో పాకిస్తాన్ అమెరికా చేతిలో ఎలా పరాభవానికి గురైందో, అలాగే అంతకుముందు ఎయిర్ స్ట్రైక్స్ జరిగినాయో మోడీ గారి టైంలోనే జరిగినాయి, కిందటి ప్రభుత్వంలోనే. కాబట్టి అంతకన్నా తీవ్రమైన దాడులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది పాకిస్తాన్. అంతర్జాతీయ దేశాల ముందు ఒక ద్రో దోషిగా నిలబడాల్సి వస్తుంది. తర్వాత ఒక ఓటమి చెందిన జాతిగా కూడా తల ఉంచుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. గట్టి గుణపాఠం అయితే తీసుకుంటారు వాళ్ళు. నేను అనుకోవటం ఇంకా ఇక ఈసారి కనీసం ఒక యాభై సంవత్సరాల పాటు మళ్ళీ ఏ సైనిక సైనిక సైన్యాధ్యక్షుడు కానీ ఆ దేశ నేతలు కానీ india మీద ఇలాంటి అవాకులు చవాకులు పేలటం కానీ లేకపోతే ఉగ్రవాద దాడులు ప్రోత్సహించడం కానీ ఉండదనేది మాత్రం చెప్పొచ్చు.
Okay okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు. మన వీక్షకులు.